సంస్కృత సుభాషితం అనువాద పద్యం 146. సేకరణ, పద్యరచన సహజకవి డా. అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: వాచ్యం శ్రద్ధా సమేతస్య పృచ్ఛతశ్చ విశేషతః ప్రోక్తం శ్రద్ధా విహీనస్య హ్యరణ్యరుదితం భవేత్. భావం: ఎవరికి మన మీద విశ్వాసం ఉందో మరియు ఎక్కువగా వాళ్ళు మనతో దాని గురించి విచారణ చేస్తారో వాళ్లకు మార్గదర్శనం చెయ్యాలి. అయితే విశ్వాసం లేని వారికి చెబితే మన శ్రమ వ్యర్థమవుతుంది. మనల నమ్మెడు వారికి మంచిగాను హితముగా మార్గదర్శనమీయవలయు. మనల నమ్మని వారికి మనము చేయు పరమ మార్గదర్శనమెల్ల వ్యర్థమగును.
తెలియజేయండి.